యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ప్రీలారా అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్లి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి యేసు క్రీస్తు శరీరధారి అయి ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే ఇది వరకే అది లోకంలో ఉన్నది చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు లోకము వారి మాట వినును మనము దేవుని సంబంధులము దేవుని ఎరిగిన వాడు మన మాట వినును దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతము ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును దేవుడు ప్రేమాస్వరూపి ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను దీనివలన దేవుడు మన ఎందుంచిన ప్రేమ ప్రత్యక్ష పరచబడెను మనము దేవుని ప్రేమించితి మని కాదు తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను ఇందులో ప్రేమయున్నది ప్రిలారా దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా మన మొక్కనినొకడు ప్రేమింప పద్ధమై ఉన్నాము ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు మన మొక్కనినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును ఆయన ప్రేమ మన యందు సంపూర్ణ మగును దీని వలన మనము ఆయన ఎందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియూ తెలుసుకొనిచున్నాము ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్షించుచున్నాము యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు వాడు దేవుని అందున్నాడు మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని అందు నిలిచి ఉన్నాడు దేవుడు వాని అందు నిలిచి ఉన్నాడు తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీనివలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము ప్రేమలో భయముండదు అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును భయము దండనతో కూడినది భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు ఆయనే మొదట మనలను ప్రేమించను గనుక మనము ప్రేమించుచున్నాము ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అవర్తికుడగును తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము